దొరికేవాడు. నేను రాలేకపోయా, రాలే.
ఒంగోలు బ్రిడ్జి కాడ ఉందండి.
ఇచ్చే దొరుకుతున్నా కానీ.
ఓ బాడీ ఆడుంది. ఆడ కూడా ఉంది. నీళ్లు పోయటానికి ఆ ఫుట్బాల్లో పోయి ఉంటారండి. ఈ మధ్యలో ఆడ పైకి ఎత్తి పోయటానికి పోయి జారి ఉంటారు. ఆ జారిన దాన్ని బట్టి ఒకళ్ళు పడ్డారని ఒకళ్ళు పట్టుకోవడానికి. ఇదే లేదు మామూలుగా.
అడుగున్నాడు.
ఇక్కడికి వచ్చా సార్. అప్పుడు చెప్పుల ఫోన్ ఏమో పల్లా చెప్పులు ఆడున్నాయి. ఇంకా పిలిచా, అవపల్లా. ఇంటి తాళం కూడా అన్నయ్య దగ్గర ఉందిలే. నేను ఇంటికి వెళ్ళా. కాసేపు ఇంటి దగ్గర వాళ్ళతో మాట్లాడా, అన్న ఇట్లా రాలేదని. సరే నేను ఇంకా వచ్చా కాసేపు నడుచుకుంటా. అప్పుడు కావుపల్లా. ఇంకా గేదెలు అంటే గేదెలు దొరుకుతున్నాయి సార్. వస్తే వస్తారు అని. ఇంకా సీన్ అంకుల్ వాళ్ళ అబ్బాయి వచ్చాడు. వచ్చి ఇంకా ఎత్తాం, అవపల్లా. ఇంకా అనుమానం వచ్చి ఆ పైపు లేపితే లుంగి వచ్చింది. ఇంకా స్టార్ట్ చేసాం. లాగితే అనుమానం వచ్చి అది లుంగి వచ్చింది. ఇంకా స్టార్ట్ చేసాం చూడటం.
ఎవరు ఎవరు చెప్పారు?
సీను వాళ్ళ అబ్బాయి, సీను కొడుకు వచ్చాడంట. సీను కొడుకు.
నీళ్ళల్లో ఎవరు చూసింది?
నీళ్ళలో ఎవరు ఫస్ట్ అంటే మామూలు తిరగడానికి దిగారు.
ఎవరు వచ్చి దిగారు?
నేను దిగాను, ఇంకొక ఆయన దిగాడు.
ఫస్ట్ రామకృష్ణ అనే అబ్బాయి ఒక అబ్బాయిని తీశాడు. ఆ అబ్బాయిని తీసిన తర్వాత తర్వాత వీళ్ళకి వాళ్ళు నలుగురు ఐదు దిగారు కానీ కనపడలా. తర్వాత ఆయన నరసింహరావు అనే ఆయన వచ్చి ఆయన తీశాడు రెండో అతను.
ఒక గంట తర్వాత.
ఈరోజు మధ్యాహ్నం అద్దిరాల గ్రామంలోని ఓగేరు వాగు దగ్గర శ్రీనివాసరావు అనే రైతు ఆయన పొలానికి నీళ్లు పెట్టుకోవటానికి అని చెప్పి ఇక్కడ రావటం జరిగింది. ఈ వాగులో నుంచి మోటార్ నుంచి నీళ్లు తీయటానికి ఆయన దగ్గర పనిచేసే వెంకట్రావు అనే అతను కూడా ఉన్నాడు. అతను ఆ పైపుని నీళ్ళలో వేసే క్రమంలో అతన్ని దారి పట్టడం వల్ల కానీ మరి ఏ కారణాల వల్ల ఆయన పడిపోతే ఆయన రక్షించే క్రమంలో ఈయన ఎల్లుండొచ్చు అని చెప్పి అనుకుంటున్నాము. దానిలో భాగంగా వాళ్ళిద్దరూ కూడా నీళ్ళలో పడి చనిపోవడం జరిగింది. దాన్ని వాళ్ళ దగ్గర ఇక్కడ పనిచేసే అతను ఒకను బర్రెలు కాసుకునే అతను వచ్చి నీళ్ళు ఇయటానికి అని చెప్పి ఇక్కడికి వచ్చాడు. వాళ్ళిద్దరు కనపడిపోయేసరికి వాళ్ళ ఇంట్లో తెలియజేశాడు. వాళ్ళందరూ వచ్చి ఎతికితే నీళ్ళల్లో ముందు ఒక బాడీ కనపడింది. తర్వాత ఇంకో బాడీ కూడా తీయడం జరిగింది. వీళ్ళిద్దరూ కూడా చనిపోయిన వాళ్ళు కూడా వాళ్ళ కుమారుడి దగ్గర నుంచి రిపోర్ట్ తీసుకొని దాన్ని కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది.